హరే కృష్ణ. ఈరోజు బలరామ జయంతి. అందరికీ బలరామ జయంతి శుభాకాంక్షలు. బలరాముడు శ్రీకృష్ణ భగవాను యొక్క అన్న. బలరాముడికి రాముడు అని పేరు పెడతారు. అయితే ఆయన చాలా బలంగా ఉండిన దానివల్ల బలరాముడు అనేటువంటి పేరు వస్తుంది. ఈయనకి అదేవిధంగా సంకర్షణుడు అని కూడా ఉంది. ముందు దేవకి గర్భంలో ఉన్నప్పుడు శ్రీకృష్ణ భగవాను యొక్క ఆదేశానుసారము ఆయన్ను దేవకి గర్భంలో నుండి రోహిణి గర్భంలోకి ప్రవేశపెడతారు. కాబట్టి ఒక గర్భంలో నుంచి ఇంకో గర్భంలోకి మారాడు కాబట్టి ఆయనకు సంకర్షణుడుగా చెప్తారు. కృష్ణ భగవానుడికి అన్న కాబట్టి దావూజీ దావూజీ అని పిలుస్తారనమాట. ఇది చాలా ఫేమస్, ఎక్కువ మంది పిలుస్తూ ఉంటారు దావూజీ దావూజీ అని. తర్వాత ఆయన ఎప్పుడు హల అనేటువంటి నాగల్ని ధరించి ఉంటాడు కాబట్టి హలధర అని కూడా అంటారు. ఇంకా బలదేవ అని కానీ బలభద్ర అని కూడా అంటూ ఉంటారు అనమాట. మనకు పూరి జగన్నాథులో జగన్నాథ బలదేవ సుభద్రమయ్య అంటాం కదా, అలా బలదేవ అని కూడా అంటాం. రాఖీ పండుగ. ఈరోజు రాఖీ పండుగను ఎంతో వైభవంగా జరుపుకుంటారు. అందరూ కూడా చెల్లెళ్ళు అన్నలకు రాఖీలు కట్టడము అనేటి సాంప్రదాయంగా వస్తూ ఉంటుంది. అందువల్ల బలరాముడు కూడా సుభద్ర రాఖీ కడుతుంది. కాబట్టి ఈరోజు మన భక్తులందరూ కూడా రాఖీ పండుగ ఎంతో వైభవంగా జరుపుకుంటున్నారు. అందరికీ కూడా రాఖీ పండుగ శుభాకాంక్షలు. హరే కృష్ణ. బలరాముడు రాక్షస సంహారం కూడా చేశారు. ఎక్కువగా కృష్ణ భగవాన్ యొక్క లీలల్లో పాల్గొంటూ వచ్చారు. బలరాముడు సంహరించిన రాక్షసుల్లో ముఖ్యంగా ధేనుకాసురుడు, ప్రలంబాసురుడు ఈ రెండు కూడా ముఖ్యమైనటి. ఈ ధేనుకాసురుడు అంటే గాడిద రూపంలో ఉండేటువంటి రాక్షసుడు. ఇతడు చాలా గొప్పవాడు, చాలా పవర్ఫుల్. ఈ రాక్షసుడు తాటి చెట్ల వనంలో ఉంటాడు. ఎంతో ఎక్సలెంట్గా ఉండే తాటి పండ్లన్నీ కూడా బాగా పండి రాలిపోతూ ఉన్నా కూడా ఎవరిని లోపలికి రానివ్వడు. ఆ తాటి కళ్ళు చాలా శ్రేష్టం అంట. ఇంద్రుడు కూడా వస్తాడంట దాటి కోసం. అట్లాంటిది అందరూ భయపడుతూ ఉంటారు వాడి దగ్గరికి రావడానికి. ఒకసారి కృష్ణ భగవానుడు, బలరాముడు, గోపబాలురు అందరూ కలిసి అడవి వైపు వెళ్తారు. ఆ దారిలో ఈ తాటి చెట్ల వనం కనపడుతుంది. కృష్ణ కృష్ణ, తాటి పండ్లు చాలా సువాసన వస్తున్నాయి, ఆ స్మెల్ చూస్తూ ఉంటే తినాలనిపిస్తూ ఉంది. కానీ ఇక్కడ ఒకడు రాక్షసుడు ఉన్నాడు, లోపలికి రానివ్వట్లేదు అని అనేసి ఆ గోపాలుడు అంటానే సరే పదం పద అనేసి కృష్ణ బలరాములు గోపాలుడు అందరూ లోపలికి వెళ్తారు. చాలా ఎత్తుగా ఉంటాయి కదా చెట్లు, ఈ తాటి చెట్లు. అప్పుడు ఈ బలరాముడు ఒక చెట్టు పట్టుకొని చేయి పట్టుకొని అట్లా ఊంచుతాడు. ఊంచుతాను అన్నీ గలగల రాలుతాయి కింద. అందరూ తీసుకొని హాయ్ అని ఆనందంగా హూరే అంటూ అందరూ తీసుకొని తింటూ ఉంటారు అన్నమాట తాటి పండ్లు. అప్పుడు వీడు పరిగెత్తుకుంటూ వస్తాడు. వీడు గాడిద రూపంలో ఉండేటువంటి ధేనుకాసురుడు.
వాడి ఆ ఓండ్రింపుతోనే భయపడిపోతారు జనాలంతా, అంతగా గాండ్రించుకుంటూ వస్తాడనమాట. ఎప్పుడైతే వచ్చాడో సహజంగా గాడిదకి వెనక కాళ్ళతో తనడం దానికి ఒక నైజం. అప్పుడు వాడు వెనక్కి మళ్ళీ రెండు కాళ్ళతో తనాలని చూస్తాడు. అంతే, బలరాముడు అక్కడ ఉంటాడు. రెండు కాళ్ళు పట్టుకొని ఎంత స్పీడ్గా తిప్పుతాడంటే గర్ర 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 తిప్పి ఒక తాటి వృక్షానికి వేసి కొడతాడు. ఈ తాటి వృక్షము పెళ్ళ నీరు ఇంకొక తాటి వృక్షం మీద పడుతుంది, అది పోయి ఇంకో తాటి వృక్షం మీద, అది పోయి ఇంకో చెట్టు మీద, అది పోయి ఇంకో చెట్టు మీద, అట్లా ఆ తాటి చెట్లు మొత్తం అంతా పడిపోతుంది, వనం అంతా పడిపోతుంది. అక్కడ ఆ గాడిదకి సంబంధించినటువంటి ఇంకా కొన్ని బిడ్డలు అవన్నీ ఉంటారు కదా, వాళ్ళు అందరూ కూడా వచ్చారనమాట వీళ్ళ మీదకి. అప్పుడు కృష్ణ భగవానుడు బలరాముడు కలిసి మొత్తం అన్నిటినీ సంహరించేస్తారు. ఈ లీలలో అతి సునాయాసనంగా దేవతలను కూడా భయపెట్టినటువంటి ఆ ధేనుకాసురుణ్ణి సెకండ్లో చంపేస్తాడు బలరాముడు. ఈ లీలలో మనం తెలుసుకోవాల్సింది ఏమంటారంటే, తాటి చెట్లన్నీ అన్నీ ఉన్నప్పటికీ కూడా ఆ పండ్లన్నీ కూడా మాగిపోయి కింద పడిపోతూ ఉన్నా కూడా ఎవరికి ఇవ్వకుండా వాడు తినకుండా అలా పెట్టుకో ఉంటారు చూసినావా, ఇది ఒక లోబీతనం అన్నట్టు అనమాట. అలా ఉండకూడదు అనేసి చెప్తారు. భగవంతుడు ప్రవేశించి ఆ లోబీతనాన్ని తీసేస్తాడనమాట. ఇక ప్రలంబాసురుడు, ఇతను వీళ్ళందరూ ఈ రాక్షసులందరూ కూడా కంసుడు ద్వారా వచ్చిన వాళ్ళు అనమాట. వాళ్ళు పంపిస్తూ ఉంటే ఒకసారి కృష్ణ భగవానుడు, బలరాముడు, గోపబాలుడు అందరూ కలిసి ఆటలాడుకోవాలనుకుంటారు. ఒక తాడు లాగేటువంటి ఒక ఆట. ఒక సైడు బలరాముడు, ఇంకో సైడు కృష్ణ భగవానుడు ఉంటారు. అందరూ అంటే కొంతమంది బాలురు గోపాలురు ఇటు సైడు, కొంతమంది గోపాలురు అటు సైడు ఉండి ఆ తాడు లాగితే ఎవరైతే ఓడిపోతారో వాళ్ళు ఓడిపోయిన వాళ్ళు గెలిచిన వాళ్ళను వాళ్ళ భుజాల మీద ఎక్కించుకొని కొంత దూరం తిప్పుకొని వచ్చి మళ్ళీ అక్కడ వదిలిపెట్టాలి. అది ఒక చిన్న ఆట. ఆ విధంగా అలా చేసేటప్పుడు ఈ ప్రలంబాసురుడు ఏం చేస్తాడంటే గోపబాలులాగా మారిపోయి వాళ్ళకి ప్రవేశిస్తాడనమాట. ఆ విషయం కృష్ణ భగవానుడు చూస్తాడు. నువ్వు వచ్చావా అనుకొని కావాలని కృష్ణ భగవానుడు ఉండేవాళ్ళు ఓడిపోతారనమాట. ఈడు కృష్ణ భగవానుడు వైపు వస్తాడనమాట వాడు. అందువల్ల కావాలని కృష్ణ భగవానుడు ఓడిపోతాడు. ఇప్పుడు కృష్ణ భగవానుడు వైపు ఉండే వాళ్ళందరూ అటు సైడ్ ఉండే వాళ్ళని మోయాలి కదా, కాబట్టి ఈ ప్రలంబాసురుడు అనేవాడు నేను బలరాముడు మోస్తాను అంటాడనమాట. ఓహో సరే, వాడి ఉద్దేశం ఏమని, బలరాముడిని పైన భుజం మీద కూర్చోబెట్టుకొని దూరంగా తీసుకుని పోయి ఆమెను అక్కడ చంపేద్దామని వాడి ప్లాను. సరే అనేసి బలరాముడు వాడి మీద ఎక్కి కూర్చుంటాడు. వాడు కొంచెం దూరం పోయిన తర్వాత, అంటే వీళ్ళ కొంచెం దూరం అయిన తర్వాత వాడి శరీరం పెంచేస్తాడనమాట, రాక్షసుల్లాగా పెంచేస్తాడనమాట. అప్పుడు అర్థమవుతుంది బలరాముడికి బాగా కరెక్ట్గా వాడి భుజం మీద కూర్చో ఉన్నాడంటే ఇటు సైడ్ తలకు ఇటు సైడ్ ఒకటి అటు సైడ్ ఒకటి కాలు వేసుకొని పైన కూర్చో ఉన్నాడు కదా ప్రశాంతంగా, అంతే ఒకటే ఒక గుద్దు గుత్తాడు తల మీద, అంతే 1000 ముక్కలైపోయి పడి చచ్చిపోతాడు వాడు. అంత పవర్ఫుల్ అనమాట ఎవరు, బలరాముడు అంత పవర్. అందుకే బలం ఎక్కువ ఉంటుంది అన్నమాట ఆయనకు. ఆ చనిపోయిన తర్వాత ఇంకొక రాక్షసుడు ఏం చేస్తాడంటే ఒక చెట్టు రూపంలో ఉంటాడనమాట. ఎవరైనా కిందికి వచ్చినప్పుడు ఆ చెట్టు ఇరిగి వాడి మీద పడి చనిపోయేటట్లుగా ఈ కృష్ణ బలరాముల్ని చంపాలనే ఉద్దేశంతో ఇంకొకటి చెట్టు రూపంలో ఉంటాడు. ఈ చనిపోయినాడు కదా ఈ రాక్షసుడు, ఈ రాక్షసుడిని ఇసిరి ఆ చెట్టు మీద వేస్తాడు అనమాట. గర్రని తిప్పేసి ఆ చెట్టు మీద పడిపోయి వాడు చచ్చిపోతాడు, చెట్టు రూపంలో ఉండేవాడు కూడా. అలా బలరాముడు చాలా బలవంతుడు, తన యొక్క బలాన్ని అనేక విధాలుగా చూపిస్తూ ఉంటారు అనమాట. బలరాంకి జై, జై బలరాం, జై జై బలరాం. హరే కృష్ణ. ఇంద్రుని యొక్క గర్వం అణిచేదానికోసంగా కృష్ణ భగవానుడు గోవర్ధన పర్వతాన్ని ఎత్తాడు. అప్పుడు గోవులు, గోపబాలురు, గోపికలు, రాధ, బలరాముడు అందరూ కూడా దాని కిందకి వచ్చేస్తారు. ఎప్పుడైతే కృష్ణ భగవానుడు ఆ గోవర్ధన పర్వతాన్ని ఎత్తి పట్టుకో ఉంటాడో, రాధ చాలా వయ్యారంగా చమత్కారంగా వచ్చి ఆయన ఎదురుగా నిలబడుకుంటుంది. ఎప్పుడైతే కృష్ణ భగవానుడు రాధమ్మను చూస్తాడో ఆయన కంట్రోల్ తప్పిపోతాడు. చెయ్యి అంతా పదురుతూ ఉంటుంది అనమాట. ఎందుకంటే ఆమె అలా చూస్తూ ఉంటుంది అనమాట ఆయన్ను. ఎప్పుడైతే చెయ్యి కదులుతూ ఉందో పర్వతం అంతా కూడా కదులుతూ ఉంటుంది అనమాట. అందరూ భయపడతారు, ఏమైంది ఏమైందని. కొంతమంది కట్టెలన్నీ తీసుకొని వచ్చి అడ్డు పెడతారు కింద పడతగా ఉండాలని. అప్పుడు బలరాముడు గుర్తిస్తాడనమాట, ఓ ఇది రాధమ్మ పని, ఈమె ఎదురుగా నిలబడుకునేదని. వెంటనే ఇతను పోయి రాధమ్మకు కృష్ణ భగవానుడికి మధ్యలో పోయి నిలబడుకుంటాడు. అప్పుడు రాధమ్మ కనపడదు కృష్ణకు, మళ్ళీ స్టేబుల్గా నిలబడుతుంది అనమాట. అట్లా చాలా ఫన్నీగా కూడా ఉంటాయన్నమాట, చాలా చమత్కారంగా సన్నివేశాలు. హరే కృష్ణ. శ్రీకృష్ణ బలరాం కీ జై, శ్రీమతి రాధమ్మ కీ జై, గిరి గోవర్ధన్ కీ జై. గౌర్ ప్రేమానంది. హరి హరి బోల్. ఒకసారి బలరాముడు స్త్రీలతో కలిసి ఉండే టైంలో వాళ్లకు స్నానం చేయాలనిపిస్తుంది, స్నాన క్రీడలాగా. అప్పుడు యమున చాలా దూరంలో ఉంటుంది కొంచెము. యమునాను దగ్గరకు రమ్మని పిలుస్తాడు. ఆమె భయపడి రాదు. అప్పుడు తన నాగలితో ఆ నది వైపు నాగలి పెట్టి లాగుతాడనమాట. అప్పుడు భయపడి ఆమె దగ్గరికి వచ్చేస్తుంది. అందరూ ఆనందంగా జలకలాడతారు. ఇక్కడ బలరాముడి యొక్క బలం ఎలా ఉందంటే నది యొక్క గమనాన్ని కూడా మార్చగలడు. అది ఆయన పవరు. హరే కృష్ణ. ఒకసారి కృష్ణ భగవాను యొక్క కొడుకు సాంబుడు దుర్యోధనుడి యొక్క కూతుర్ని ప్రేమిస్తాడు. దుర్యోధనుడి యొక్క కుమార్తె లక్ష్మణ, ఆమెకి స్వయంవరం నిర్వహిస్తాడు దుర్యోధనుడు. ఆ టైంలో సాంబుడు ఆమెని అపహరించుకొని తీసుకెళ్తాడు. ఆ విషయం తెలిసి దుర్యోధనుడు సాంబుడిని బంధిస్తాడు. అప్పుడు కృష్ణ భగవానికి ఈ విషయం తెలిసి సైన్యంతో వాళ్ళ మీదకి దండయాత్ర చేయాలనే ఉద్దేశంతో పోవాలనుకుంటే అప్పుడు బలరాముడు ఏం చెప్తాడంటే, అవసరం లేదు కృష్ణ, దుర్యోధనుడు నా శిష్యుడు. యాక్చువల్గా దుర్యోధనుడికి గద విద్య అంతా నేర్పించింది బలరాముడు, అందువల్ల నా శిష్యుడు అతను, ఏం కాదు నేను చెప్పి నచ్చజెప్పి వాళ్లకు వివాహం చేసి తీసుకొని వస్తానులే అనేసి బయలుదేరతాడు. ఊరి బయటే నిలబడి కబురు పంపిస్తాడనమాట, బలరాముడు వచ్చాడని. వాళ్ళు పరిగెత్తుకుంటూ వస్తారు. దుర్యోధనుడు, కర్ణుడు, భీష్ముడు ఇంకా కొంతమంది కలిసి వస్తారు అక్కడికి. అప్పుడు చెప్తాడనమాట, మా సాంబుడు మీ పాపను ప్రేమించాడని తెలిసింది, మీరు అతన్ని బంధించున్నారని తెలిసింది, వాళ్ళిద్దరికీ వివాహం జరిపిద్దాము బాగుంటుంది అనేసి చెప్తాడనమాట. దుర్యోధనుడు చాలా హేళనగా మాట్లాడతాడనమాట. అరే మీరు యాదవులు, మీకు మేము కావాల్సిన వచ్చిన వాళ్ళమా, ఏదో మాకు తెలిసిన వాళ్ళు బంధువులుగా ఉండారనేసి మీకు అంత గౌరవిస్తూ ఉంటే మా పాప కావాల్సింది అంత వచ్చిందా అన్నట్లుగా తోలనాడి మాట్లాడతాడనమాట. వెంటనే ఎంత కోపడతాడంటే బలరాముడు తన నాగలితో ఆ హస్తినాపురాన్ని వేసి లాగేస్తాడనమాట. లాగేసి ఇప్పుడే ఈ హస్తినాపురాన్ని గంగా నదిలో కలిపేస్తానంటాడనమాట. అప్పుడే లాగుతాడు, పక్క నుంచి లేసేస్తూ ఉంటుంది, మొత్తం బిల్డింగ్లు బిల్డింగ్లు లేసేస్తూ ఉంటాయి అనమాట. ఎంత పవర్ చూడండి. ఇంకా ఢిల్లీ అనమాట అది హస్తినాపురం అంటే మొత్తం. అందుకే ఒక సైడ్ ఎత్తుగా ఉన్నట్లు అనిపిస్తుంది. బలరాముడు ఆ లాగినప్పుడు వెంటనే భీష్ముడు చెప్తాడు, మీరు కానీ ఇప్పుడు వాళ్ళు ఆయన ఒప్పుకోకపోతే మొత్తము హస్తినాపురం మొత్తం కూడా గంగలో కలిసిపోవడం ఖాయము అనేటప్పటికీ వాళ్ళు పరిగెత్తుకుంటా వచ్చి ఆయన పాదాల మీద పడి, క్షమించు దేవా, నువ్వు దేవాది దేవుడివి, నువ్వు నీ లీలలు మేము గుర్తించలేకపోయినాము అనేసి ఆయన పాదాలు బట్టి వేడుకొని మొక్కుకొని అప్పుడు ఆ లక్ష్మణునిచ్చి సాంబుడికిచ్చి మ్యారేజ్ చేస్తారనమాట. ఆ విధంగా బలరాముడు యొక్క బలం అనేది ఊహించలేం, అంత పవర్ఫుల్ అనమాట. అందుకే అసలు ఈ భూమండలాన్ని అన్నీ కూడా బలరాముడు తన పడగలపైన మోస్తూ ఉన్నాడట. అందువల్ల అంత బలం కలిగిన వాడు బలరాముడు. బలరాంకి జై, జై బలరాం. బలరాముడు రేవతి మాతను వివాహం ఆడతాడు. ఇది కొంచెం విచిత్రంగా ఉంటుంది. ఈ రేవతి అనే ఆమె రైవత రాజు యొక్క కుమార్తె. ఈ రైవత రాజు చాలా గొప్ప భక్తుడు, తపస్వి, రాజు కూడా. అందువల్ల ఆయన తన కుమార్తెకు మంచి సంబంధం కావాలని ఎంత ప్రయత్నం చేసినా ఆయనకు సరైన వాళ్ళు దొరకల. అప్పుడేం చేస్తాడంటే ఈ రేవతిని తీసుకొని బ్రహ్మ దగ్గరికి వెళ్తారు. చూడండి అప్పుడు ఎంత పవరు, సత్యయుగంలో జరిగి ఉంటుంది ఆ విషయం. ఎప్పుడైతే బ్రహ్మ దగ్గరికి వెళ్తాడో ఆయన కొంచెం బిజీలో ఉండి కొంచెం వెయిట్ చేయాల్సిన పరిస్థితి వస్తుంది. సరే అని చెప్పి కొంచెం వెయిట్ చేస్తారు. ఆ తర్వాత బ్రహ్మ వాళ్ళతో వచ్చి మాట్లాడడానికి వస్తాడు. అప్పుడు బ్రహ్మకు ఈయన వివరిస్తాడనమాట, మా పాపకు సరైనటువంటి భర్త కావాలి, మీరు చెప్పండి ఎవరైనా మంచి వాళ్ళు ఉంటే అని చెప్తే, అప్పుడు ఆయన చెప్తాడు, ఇప్పుడు మీరు ఇక్కడికి వచ్చారు, కొంతసేపు ఇక్కడ కూర్చున్నారు కాబట్టి భూలోకంలో సత్యయుగం అయిపోయింది, త్రేతాయుగం అయిపోయింది, ద్వాపరయుగం వచ్చేసింది అది ఇప్పుడు, కాబట్టి అక్కడ ఇప్పుడు బలరాముడు ఉన్నాడు, ఆయనకిచ్చి చేయండి అనేసి పంపిస్తాడనమాట.
అంటే చూడు అక్కడికి ఇక్కడికి ఎంత తేడా ఉందో. కొంతసేపు అక్కడ వెయిట్ చేసేప్పుడు ఇక్కడ యుగాలే గడిచిపోయినాయి. మొత్తానికి ఆయన కిందికి వస్తాడు. వచ్చిన తర్వాత బలరాముడికి ఇచ్చి పెళ్లి చేయాలని నిర్ణయించుకుంటాడు. ఈ విషయం అంతా బలరాముడు చెప్తే ఒప్పుకుంటాడు. అయితే మనం విన్నాం, సత్యయుగంలో మనుషులు ఎంత ఎంత ఎత్తుగా ఉంటారంటే సగటే 30 అడుగులు 35 అడుగులు అట్లా ఉంటారనమాట సగటుగానే. అంత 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 ఇప్పుడు సగటు 4 అడుగులు 3 అడుగులు ఉంటే అప్పుడు ఎంత ఉంటారు, సగటునే 30 అడుగులు అట్లా ఉండేవాళ్ళట. అదే ద్వాపరయుగం వచ్చేటప్పటికి 12 అడుగులు 13 అడుగులు అలా ఉండేవాళ్ళు అనమాట సగటున అందరూ. ఈమె చాలా ఎత్తుగా ఉంది కదా, అందుకని బలరాముడు తన హలం ఉంది కదా నాగలి, ఆమె తల మీద పెట్టి కొంచెం అటు అణుస్తాడనమాట. ఆమె ఈయనకు సరిపోయే అంత హైట్ వచ్చేస్తుంది. ఆయన దేవాదేవుడు కదా బలరాముడు, సాక్షాత్తు విష్ణు భగవాన్ యొక్క అంశంలో ఆయన ఒకడు. అందువల్ల ఎప్పుడైతే ఆయన ఆమె తగ్గుతుందో కరెక్ట్గా ఆయన హైట్కు ఆమెను వివాహం చేసుకుంటారనమాట. అది చాలా ఎక్సలెంట్గా ఉండేటువంటి సంఘటన. హరి బోల్. రేవతి బలరాం కీ జై. పుణ్యక్షేత్రాలన్నీ తిరుగుతూ ఒకసారి బలరాముడు నైమిషారణ్యంలో ఋషులందరూ కూర్చొని ఉండగా రోమహర్షణుడు అతను భాగవతం గురించి చెప్తూ ఉంటారు. ఎప్పుడైతే బలరాముడు ఆ సభలోకి ఎంటర్ అవుతాడో అందరూ నిలబడుకుంటారు, కానీ రోమహర్షణుడు తను కూర్చున్నటువంటి ప్లేస్లోంచి లేడు. ఎందుకంటే భాగవతం చెప్పేటప్పుడు కూర్చొని చెప్పేవాడు బ్రహ్మతో సమానం అని ఉంది అనమాట. అందువల్ల లేయవలసిన అవసరం లేదన్నట్లు. కానీ బ్రహ్మ కంటే గొప్పవాడు అనమాట. బ్రహ్మ కంటే గొప్పవాడు వచ్చినప్పుడు లేయాలి కంపల్సరీగా. బ్రహ్మ కంటే తక్కువగా పొజిషన్లో ఉండేవాళ్ళు వచ్చినప్పుడు లేయాల్సిన అవసరం లేదు. కానీ ఇక్కడ బ్రహ్మ కంటే కూడా గొప్పవాడు అనమాట. ఆ విషయం రోమహర్షణుడికి తెలిసినప్పటికీ కూడా నిర్లక్ష్యం వహించాడు. అందుకని ఆ నిర్లక్ష్యానికి కారణంగా ఒక దర్భతో అతని యొక్క మెడను కట్ చేసేస్తాడు. వెంటనే అక్కడుండే ఋషులందరూ ఆహాకారాలు చేస్తారు. మీరు సాక్షాత్తు దేవాది దేవుడు, భాగవత కథను చెప్పే టైంలో మీరు ఇలా చంపారు అని చెప్పినప్పుడు బలరాముడు చెప్తాడు, ఇతనికి పెద్దలు గౌరవించడం అనేది తెలియట్లేదు, ఇతను శాస్త్రాలు బోధించడానికి అనర్హుడు, అందువల్ల ఇతన్ని వధించవలసి వచ్చింది. ఇతని ప్లేస్లో ఇతని యొక్క కుమారుణ్ణి సూత గోస్వామిని పీఠాధిపతిగా చేస్తున్నానని చెప్పేసి ఆయన్ను పీఠాధిపతిగా చేస్తాడు. ఆయన సమక్షంలో తర్వాత భాగవతం అనేది మొదలవుతుంది. నేను ఇతన్ని సంహరించిన దానికి ప్రాయశ్చిత్తంగా మీరు ఏదైనా చెప్తే దాన్ని చేస్తానన్నప్పుడు వాళ్ళు దేశంలో ఉన్న అన్ని పుణ్యక్షేత్రాలు మీరు దర్శించండి, అప్పుడు దానికి అప్పుడు ప్రాయశ్చిత్తం జరుగుతుంది అని అన్నప్పుడు ఆయన దేశంలోని అన్ని పుణ్యక్షేత్రాలు తిరుగుతూ మన వెంకటాచలం తిరుమలకు కూడా వచ్చి దర్శనం చేసుకుంటారట.
హరి బోల్, హరే కృష్ణ. బలరాముడు కృష్ణ భగవాను గురించి సంపూర్ణంగా తెలిసి ఉంటుందన్నమాట ఎప్పుడు కూడా. అందువల్లనే ఎంతమంది కృష్ణకు ఏమవుతుందో ఏమవుతుందో అని భయపడుతున్నప్పటికీ కూడా బలరాముడికి మాత్రం సంపూర్ణంగా తెలుసు, కృష్ణ దేవాది దేవుడు, అతనికి ఏమీ కాదు, ఆయన్ను ఈ శక్తులు ఏవి కూడా ఏమీ చేయలేవు, అన్నీ అతని కంట్రోల్లో ఉన్నాయి అని పరిపూర్ణంగా తెలుసు అన్నమాట. కాళీ మర్దనప్పుడు కృష్ణను ఆ కాళీ కంప్లీట్గా బంధించేసినట్లుగా ఉంటుంది. అప్పుడు నందమహారాజు యశోదామాత చూసి భయపడిపోయి వాళ్ళు కూడా దూకపోతారనమాట దాని నదిలో, కృష్ణాను రక్షిద్దామన్నట్లు. అప్పుడు బలరాముడు వాళ్ళందరినీ వారిస్తాడు, ఏమి కాదు కృష్ణకు ఏమి కాదు, కృష్ణను ఎవరు ఏమీ చేయలేరు అని చెప్తాడు. ఎప్పుడైతే వాళ్ళందరూ కృష్ణకు ఏమవుతుందో అని విపరీతమైన దుఃఖానికి లోనై వాళ్ళు కూడా ఖాళీ మడుగులేకి దూకాలని చూస్తూ ఉంటారో అప్పుడు కృష్ణ వాళ్లకు ధైర్యం కల్పించి దానికోసంగా ఖాళీ యొక్క బంధనంలోంచి ఒక్కసారిగా విడిపించుకొని దాని మీద నాట్యం చేసి అందరినీ ఆనందపరుస్తాడు, దాని యొక్క గర్వాన్ని అణుస్తాడు. తర్వాత సురక్షితంగా బయటకు వస్తాడు, ఆ నీళ్ళన్నింటిని కూడా పావనం చేస్తాడు. కాబట్టి కృష్ణ గురించి బలరాముడికి బాగా తెలుసు. అయితే అప్పుడప్పుడు కృష్ణ భగవానుడు బలరాముడు కూడా మోహపరుస్తూ ఉంటాడు. బ్రహ్మదేవుడు గోవులను అపహరించి తీసుకెళ్ళినప్పుడు, అంటే బ్రహ్మ విమోచన లీలలో ఒక సంవత్సరం వరకు కృష్ణ భగవానుడే అందరి పిల్లల్లాగా ఉన్నారు, అందరు గోవుల్లాగా ఉన్నారు, ఎక్స్పాండ్ అయ్యి ఉన్నాడు అనే విషయము బలరాముడికి తెలియదు. ఒక సంవత్సరం ఎండింగ్ అవుతుంది అనే టైంలో గమనిస్తాడు. అందరూ కృష్ణానంటే అంత ఎక్కువగా ప్రేమిస్తూ ఉంటారు కదా, ఇప్పుడు కృష్ణాను పట్టించుకోకుండా వాళ్ళ పిల్లల్ని ప్రేమిస్తూ ఉండారు అంత ఎక్కువగా, ఏదో తేడా ఉండదు అని అప్పుడు కృష్ణాను అడుగుతాడనమాట. ఏంది ఏదో తేడా ఉంది, ఎప్పుడు నీ గురించి వాళ్ళు ఆలోచన చేసేవాళ్ళు, ఇప్పుడు వాళ్ళ పిల్లల గురించి ఆలోచన చేస్తున్నారంటే అప్పుడు నవ్వుతాడు కృష్ణ. నవ్వినప్పుడు అర్థమైపోతుంది అందరిలోనూ కృష్ణానే ఉంటాడు, కృష్ణాని ఎక్స్పాండ్ అయ్యింటాడు. అప్పుడు చెప్తాడు బ్రహ్మ ఈ మాదిరి అపహరించాడని చూసి. అప్పుడు తర్వాత బ్రహ్మదేవుడు కూడా వచ్చి ఆయన పాదాల మీద పడి వేడుకుంటాడు. మొత్తానికి కృష్ణ భగవానుడు ఎవరినైనా మోహపరచగలడు అనమాట. హరి బోల్, హరే కృష్ణ. బలరాముడు ఆదిశేషుని యొక్క అవతారం అని మనం తెలుసుకున్నాం కదా. బలరాముడు అందరికీ కూడా ఆది గురువు అట, అంటే ఆయన నుంచే గురుతత్వం అంతా వస్తున్నది అనమాట. ఏ అవతారాల్లో వచ్చినప్పటికీ కూడా కృష్ణ భగవానుడు ఆదిశేషుడు ఆయన వెంట ఉన్నప్పుడు ఎప్పుడు కృష్ణ భగవాను యొక్క క్షేమం గురించే ఆయన ఆలోచన చేస్తూ ఉంటాడనమాట. బలరాముడు ఎప్పుడు కృష్ణ భగవాను యొక్క యోగక్షేమాలు చూసుకుంటూనే ఉంటాడు, ఎప్పుడు ఆయన గురించి ఆలోచన చేస్తూ ఉంటాడు. అంటే కృష్ణ భగవానుడు స్వయంగా అతన్ని ఎవరు ఏమి చేయలేకపోయినప్పటికీ కూడా ఆయనకు సేవ చేయాలనే భావన బలరాముడికి ఎక్కువగా ఉంటుంది. అందువల్ల ఆయన ఎక్కడికి వెళ్తూ ఉన్నా ముందు ఆ ప్రదేశాలన్నీ శుద్ధి చేస్తాడనమాట.
కృష్ణ భగవానుడికి అనుకూలంగా ఉండడానికి కోసంగా అలా. అందుకనే మనం ఎప్పుడైతే బలరాముడిని మన హృదయంలోకి ఆహ్వానిస్తామో కృష్ణ భగవానుడు మన హృదయంలోకి రావడానికి కావాల్సిన సౌకర్యాలన్నీ చేస్తూ ఏ అయితే అడ్డంకులు ఉంటాయో వాటన్నిటిని తొలగిస్తాడనమాట బలరాముడు. గురువు ఎప్పుడు ఒక శిష్యుణ్ణి ఎట్లా ఉద్ధరిస్తారు అంటే శిష్యుడిలో ఉండేటువంటి ఇబ్బందికర విషయాలన్నింటినీ కూడా తొలగించి కృష్ణ భగవానుడు హృదయంలోకి రావాల్సినటువంటి ఏర్పాట్లన్నీ చేస్తాడు. అంత గొప్ప దయామయుడు అనమాట. ఆదిశేషుడే బలరాముడిగా వచ్చాడని చెప్తున్నాం కదా, అదేవిధంగా ఆదిశేషుడే లక్ష్మణుడిగా కూడా వస్తారు. అప్పుడు కూడా లక్ష్మణుడు చూడండి అంతా శ్రీరామచంద్రుడికి ఎంత ఉపయోగపడాలో అంతగా సేవ చేసుకుంటూ ఉంటాడు. అదేవిధంగా చైతన్య మహాప్రభు నిత్యానంద ప్రభు, అప్పుడు అందులో నిత్యానంద ప్రభు బలరాముడు అవతారం అనమాట. ఎప్పుడు నిత్యానంద ప్రభు చైతన్య మహాప్రభు సేవలోనే ఉంటారు. హరి సంకీర్తనకు కృష్ణ సేవకు ఏవైనా అడ్డంకులుంటే వాటన్నిటిని కూడా తొలగించి సరిదిద్దుతూ ఉంటారనమాట. అంత గొప్ప దయాగలిగిన వాళ్ళు శ్రీ బలరాముడు. ఆదిశేషుని అవతారమే శ్రీ రామానుజాచార్యులు అని కూడా చెప్తారనమాట. బలరాముణ్ణి మనము స్వచ్ఛంగా మనసులోకి ఆహ్వానించినప్పుడు మనలో ఉండే కల్మషాలు తొలగి మనం భక్తిలో స్థిరంగా నిలబడతాము. మనము గురువు చెప్పేటన్నీ కూడా అర్థం చేసుకోగలుగుతాం. హరే కృష్ణ. కాబట్టి అలాంటి గొప్ప కరుణ కలిగినటువంటి ఆ శ్రీ బలరాముని యొక్క కృప మనపై అపారంగా ఉండాలని, ఆ గురుదేవుని యొక్క కృప అపారంగా ఉండాలని మనం కృష్ణ భగవానుని గురుదేవుల్ని ప్రార్థిస్తాం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. కృష్ణ బలరాం కీ జై. బలరామ జయంతి మహామహోత్సవ కీ జై. నితాయి గౌర్ ప్రేమానందే హరి హరి బోల్. జగద్గురు శ్రీల ప్రభుపాద్ కీ జై. అనంతకోటి వైష్ణవ భక్త బృంద కీ జై. శ్రీ హరినామ సంకీర్తన మహాయజ్ఞ కీ జై. నితాయి గౌర్ ప్రేమానందే హరి హరి బోల్. హరే కృష్ణ.